పప్పన్న.
చెప్పురా. పిలిచినప్పుడు ఏమరా?
వీళ్ళు క్రికెట్ ఆడతారు కదా, వాళ్ళు కూడా గేమ్ ఆడతారు కదా పప్పన్న, మనం కూడా ఒక గేమ్ ఆడదామా?
ఏం గేమ్ రా?
Mind game.
ఎట్లా ఆడతారా అది?
బోర్డు మీద.
బోర్డు మీదనా? ఇక్కడ బోర్డు లేదు కదరా మరి ఇక్కడ.
అంటే ఇట్లా మన స్కూల్లో లేదా?
నడు మరి. అరే మైండ్ గేమ్ అంటే ఏదో దా ఆడదాం, బోర్డు మీదనే ఆడుతుంది అంట. ఓరు వారి గీక్కుంటూనే ఉంటావా రా? రా మొత్తం చిచర్ చిచర్ చేస్తారా రా రే. ఓ రారా, చిట చిట పండు చేస్తారా? నువ్వు వచ్చినాం బోర్డు దగ్గరికి, చెప్పురా మైండ్ గేమ్ ఏదో.
చెప్తా ఆగరాదు.
అరే చాపేసేదిరా మరి.
చాక్ పీసా నేను అక్కడ దాచిన, ఆగు, నువ్వు అంత తొందర ఎందుకు, నేను తెస్తాను. ఏ జరగాలి మీరు.
అరే వీడు అవన్నీ రెడీగానే పెట్టుకుంటారా, మనకి ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు మళ్ళీ అడిగే తెచ్చుకున్నాం. ఇక మీరు సప్పుడు చేయకుర్రి, వాడు వస్తాడు మళ్ళీ ఇంకొకసారి దాయాడు, సప్పుడు చేయకుర్రి.
ఏ జరగాలి జరగాలి, లోపల రానియరు బయటికి పోనీయరు మీరు. ఒరే అయినా కానీ నేను ఇప్పుడు వేసేలోగా మీ అందరు ఇట్లా దగ్గర ఉండకర్రా, ఒక్కొక్కరు దూరం ఉండరా లైన్లా, అందరిని పిలుస్తా. ఓ ఇది గీత పోయింది, ఈ క్లాత్ ఇక్కడ పడేసిల్లు. అమ్మయ్య కరెక్ట్ గీసిన. పప్ప నన్ను రా పప్పన్న ఫస్ట్.
గేమ్ ఎట్లా వేయాలరా?
గేమా 1కి 1 మ్యాచ్ చేయాలి, కానీ 2కి 2 మ్యాచ్ చేయాలి, 3కి 3 మ్యాచ్ చేయాలి, కానీ లైన్స్ లైన్స్ టచ్ కావద్దు,
డబ్బాల నుంచి పోవచ్చా?
పోవద్దు. అవుట్ పాప అన్న, ఇక్కడ నువ్వు లైన్కి లైన్ టచ్ చేసినావు, ఇక్కడ లైన్కి లైన్ టచ్ చేసినావు, ఇక్కడ డబ్బాలో పోగొట్టినావు, అవుట్. ఒక నిమిషం ఆగురా బిట్టు, బిట్టు ఇక నువ్వు రా, తుడిచిన.
పోయింది బిట్టు, నువ్వు లైన్ క్రాస్ చేసినావు, చూసుకోలే. నువ్వు రాజే అవుతానా. నువ్వు తప్పు చేసినావు జయతన్న, నువ్వైతే రెండు లైన్లు క్రాస్ చేసినావు, వాళ్ళందరూ ఒక్కొక్కటే అవుట్. ఏ రారా. అయిపోయింది, రాంగ్. పో పండు, నువ్వు రారా. పండు ఆలోచించు, మెదడుతోని ఆలోచించి గీతలు గీ. ఓకే, మ్యాచ్ చేయడం రాదా? ఒరే పండు, 1 నుంచి 2కి అరా? నేను 1కి 1కి అని చెప్పిన, 1కి 2కి చేసినావు, 2కి 2కి చేసినావు, మళ్ళీ 3కి 3 కరెక్ట్ చేసినావు. ఈ 1కి 2కి అంటే ఇవన్నీ ఉత్తిదేనా? నువ్వు అందరికన్నా తక్కువ చేసినావు ఎక్స్ట్రా. ఏవో ఇక లాస్ట్ ఈ లడ్డు వాడు ఉన్నాడు, వీడైనా ఎత్తాడో చేయడో. రారా లడ్డు, ఇంగో ఈ ముక్కతో రాయ్. వీడేం చేస్తాడు చేయడు, వీడైతే పోతుడు. తీసుకో. అందరికన్నా మంచిగా చెప్పకున్నాడు, మంచిగా చూపి మళ్ళీ మళ్ళీ గీతానంటే వీడు ఎత్తాడేంటి?
నువ్వు కూడా తప్పు చేసినావు లడ్డు. నేను డబ్బాల పోతే ముందే చెప్పినా, నువ్వు డబ్బాల పోయినావు. ఇది ఎవ్వరు చేయలేకపోయిండు.
అరే వీడు మనందరితో నేర్పించిండు, మనకు రాలే. వాడిని అడుగుదాం పారా, వాడు చేస్తాడేమో. అరే.
చెప్పు.
మా అందరితో చేపించినావు, ఇంతకు నీకు వత్తదారా?
వచ్చు.
చెయ్యరా, చేసి చూపి.
ఒక్క నిమిషం. 1, 2, 1, 2, 3, 3. చాక్ పీస్ అయిపోయింది పప్పన్న. ఇగో చేస్తాను చూడాలి మీరు అందరూ. చాక్ పీస్ అయిపోయింది, కానీ ఇక చూసుకో, చేతులతోని నల్ల గీతలు గీసిన. చూసినావా? చూసినావా? చూసినావా నేను ఎట్లా గీసినా?
భలే గీసిండు కదరా. అరే ఎట్లా వేసినావురా? మళ్ళీ ఇంకోసారి చూపి.
చూపిస్తావు. ఇగో ఫస్ట్ ఈ వన్ని ఇక్కడ తెచ్చి ఇక్కడ కొట్టాలి. ఇక్కడ కొంచెం గ్యాప్ ఇవ్వాలి, ఇక్కడ కొంచెం. మళ్ళీ ఈ త్రీని ఇట్లాని ఇట్లా పెట్టి, ఇట్లా పెట్టి చిన్నగా ఇట్లా ఇవ్వాలి. మధ్య దాని పైనుంచి టూని ఇట్లా పెట్టి ఇట్లా అంటే అయిపోయింది. నేను చెప్పినా కదా.
సూపర్ రా.
ఆపర్రా, ఆపర్రా. నేనేమన్నా ఒక్క లైన్కి లైన్ టచ్ కావద్దన్నా, అంతే. లైన్కి లైన్ ఎదురు పడొద్దులే, టచ్ కావద్దు అన్నా. టచ్ చేయాలి, ఎదురు పడలే, ఇంత ఈజీ. హాయ్ ఫ్రెండ్స్, మేము సరదాగా చేసాం. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో మాకు తెలియచేయండి guys.
Do like, share and subscribe Maa Nava Shaili. Thank you.